Palnadu జిల్లా బొల్లపల్లి మండలం వెల్లటూరు గ్రామం ఎస్సీ కాలనీలో అరుంధతి సేవా సంఘం ఆధ్వర్యంలో మేడపల్లి సుధాకర్ కి బ్లడ్ సర్క్యులేషన్ కాక గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ కి తీసుకువెళ్తే నెల రోజుల తర్వాత మోకాళ్లపై రెండు కాళ్లు తీసివేయడం జరిగింది. ఈ అరుంధతి సేవా సంఘం తరపున యాభై కేజీల బియ్యం సరుకులు, కందిపప్పు, సబ్బులు, సరుకులు, కూరగాయలు ఇవ్వడం జరిగింది. ఈ సంఘం అధ్యక్షుడు దాసరి కోటేశ్వరరావు మాట్లాడుతూ మా కమిటీ సభ్యులు అందరినీ కలుపుకొని గత పదమూడు సంవత్సరాల నుండి ఎక్కడైనా ఇల్లు కూలిపోయినా ఎలిమెంటరీ స్కూల్ పిల్లలకు పుస్తకాలు, అంగన్వాడీ స్కూల్ పిల్లలకు ప్లేట్లు ఇవ్వడం జరిగింది. ఈ సంఘం తరపున ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సెక్రటరీ కట్టెంపూడి బార్నా, జాయింట్ సెక్రటరీ శిఖరామయ్య, తంగెర్న గుంజరి పున్నయ్య, దొరడ్ల నర్సయ్య, మన్యం బుడ్డయ్య, పాట్రా పెదగాలయ్య, పెద్దిటి ఇస్సాకు, దాసరి రాజేష్, మేడిపల్లి పెద్ద దావీదు తదితరులు ఉన్నారు.
పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలం వెల్లటూరు ఎస్సీ కాలనీలో మా అరుణ్జ్యోతి సేవా సంఘం ఆధ్వర్యంలో సభ్యులందరూ కొందరు పున్నయ్య, కట్టెంపూడి బర్ణ, శిఖా కోటేశ్వరరావు, శిఖా రామయ్య, దోపాటి బాబు, మేమంతా ఈ కమిటీలో సభ్యులు. ఇంకా ఉండరు, రాలేదు. ఇక్కడ మన ఎస్సీ కాలనీలో మేడపల్లి సుధాకర్కి ప్రమాదం చొప్పున ఆ మొన్న ఈ మధ్య నెల రోజుల నాడు హాస్పిటల్లో ఉండి రెండు కాళ్ళు దెబ్బతిన్నాయి. దాని సందర్భంగా దాని సందర్భంగా మా అరుణ్జ్యోతి సేవా సంఘం తరపున మేము ఏదో కొద్దిగా సాయం చేయాలని మేము ఇక్కడ ఎస్టీ ఎస్సీ కాలనీల్లో ఎక్కడన్నా ఇల్లు కాలిపోయినా స్కూల్ పిల్లలకి మాకు తగ్గట్టు మేమే తలా కాసిన సందా వేసుకొని తలా ఐదు వందలు తలా వెయ్యి రూపాయలు వేసుకొని మేము ఈ కమిటీ ద్వారాగా సుమారు పదమూడు సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాము. దాంట్లో మేడపల్లి సుధాకర్కి కూడా మా వంతు ప్రకారం మేము తలాకాసిన వేసుకొని మేము ఏదో సాయం చేయాలని మేము ఇక్కడికి రావటం జరిగింది. దానిలో భాగంగా మేము ఈ ఈ అరుణ్జ్యోతి సేవా సంఘం స్కూల్ పిల్లలకు కానీ పుస్తకాలు, పలకలు కొన్ని చోట్ల ఇవ్వటం జరుగుతుంది జరిగింది. తర్వాత అన్నం తినే స్కూల్ పిల్లలకు అన్నం ప్లేట్లు లేకపోతే ప్లేట్లు కూడా మేము సప్లై చేయడం జరిగింది. అది జడ్వారిపాలెంలో కూడా ప్లేట్లు ఇవ్వటం, ఇంకా చాలా ఊళ్ళల్లో పలకలు, పుస్తకాలు పంచటం. మేము గతం పదమూడు సంవత్సరాల నుంచి మేమే ఈ కమిటీ సభ్యులమి. మేము ఎవరిని అడగకుండా సందాలు కూడా ఏరే వాళ్ళని అడగం. మా కమిటీ సభ్యులే మేమే తలాకాసిన వేసుకొని మేము ఎక్కడ ఎస్టీ ఎస్సీలకి మేము ఇబ్బంది జరిగితే మేము మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళకి సాయం చేయడం జరుగుతుంది. మేము ఈ సంఘం ఇంకా ముందు ముందులో ఇంకా.